Welcome to DY news.
విద్యార్థులు క్రీడల్లో రాణించడం వల్ల భవిష్యత్తులో ఉన్నతంగా తీర్చిదిద్దుకోవచ్చునని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల pedavegi ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వైవిఎస్ ఆచార్యులు తెలిపారు. ఆదివారం పాఠశాలలో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా అండర్-19 క్రీడా పోటీలను ప్రారంభించడం జరిగిందని ఆయన అన్నారు. జిల్లా స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కె జయరాజ్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ జిల్లా స్థాయి పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావాలని ఆయన ఆకాంక్షించారు. త్రోబాల్, హ్యాండ్బాల్ తదితర అథ్లెటిక్స్ వాటిలో ఈరోజు జిల్లా స్థాయి పోటీలను నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల నుండి వచ్చిన పీఈటీలు గురుమూర్తి, రాజా, విజయలక్ష్మి, కె శ్రీనివాస్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సెపక్ తక్ర అంటేనే సీను, సీను అంటేనే సెపక్ తక్ర. తమ్ముడిని కూడా డయాస్ మీద రావాలని కోరుతున్నా.
పాఠశాల మరియు కళాశాల pedavegi మీ అందరికీ సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతోంది. వేదికను అలంకరించినటువంటి ఉమ్మడి జిల్లాల వ్యాయామ అధ్యాపకులందరికీ కూడా మేము మా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల యొక్క అండర్-19 సెలక్షన్స్లో వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కేవలం పోటీల్లో పాల్గొనడమే కాదు, పోటీల్లో పాల్గొని తప్పనిసరిగా విజయాన్ని సాధించి మీ పాఠశాల యొక్క, మీ కళాశాలకి, ఏ కళాశాలకైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ కళాశాల యొక్క పేరు ప్రతిష్టలు పెంచడం ద్వారా మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని, మరియు మీ విద్యా వ్యాసంగానికి ఈ క్రీడా సౌకర్యం కూడా, ఈ సర్టిఫికెట్లు కూడా మీకు మీ యొక్క అభివృద్ధికి ఊతం ఇవ్వాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటూ, ఇక్కడ జరిగేటువంటి, ఈ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా మీ యొక్క అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించి నెగ్గాలి అనేటువంటి తపనని కలిగి ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా వ్యాయామాధ్యాపకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అండర్-19 విభాగంలో జిల్లా జట్ల ఎంపిక కార్యక్రమం pedavegi గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో జరుగుతున్నాయి. ఈ రోజు ఇక్కడ జరిగిన throwball, soft ball, baseball, sepak takraw, athletics ఈ విభాగంలో బాయ్స్ అండ్ గర్ల్స్ కి సెలక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ సెలెక్ట్ అయిన విద్యార్థిని విద్యార్థులు రాష్ట్రంలో నలుమూలలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తరఫున పాల్గొంటారని తెలియజేయటానికి సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారు, ఆచార్యులు గారు, మరియు ఇతర పీటీ అసోసియేషన్, పీటీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.